బడ్జెట్పై బడుగులు ఎన్నో ఆశలు పెట్టుకుంటుంటారు. సామాన్య ప్రజలే కాదు, రాష్ట్ర ప్రభుత్వాల డిమాండ్లు, ఆకాంక్షలు కూడా ఎన్నో ఉంటాయి. మరి ఈసారి కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తగినంత కేటాయింపులు ఉంటాయా? సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రతిపాదనలకు మోక్షం లభిస్తుందా? ఈ నేపథ్యంలో కేంద్రం ఏ ఏ అంశాలను పరిగణనలోకి తీసుకుంటుంది అన్నది చర్చనీయాంశంగా మారింది.
కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్ ఎలా ఉండబోతోంది? ఏ ఏ రంగాలకు ప్రాధాన్యమిస్తుంది? రాష్ట్రాల డిమాండ్లను నెరవేరుస్తుందా లేదా? ఇప్పుడిదే అందరి ఆసక్తి. ప్రత్యామ్నాయ శక్తిగా మొదటి స్థానంలో నిలవాలని చూస్తోన్న తెలంగాణ ప్రభుత్వం విభజన సమస్యలతో పాటు కొన్ని డిమాండ్లను కేంద్రం ముందుంచింది. వాటిని ఎలాగైనా సాధించుకోవాలనుకుంటోంది. వాటిలో ప్రధానంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, సాగునీటి ప్రాజెక్టుకి జాతీయ హోదా, బయ్యారంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు, సింగరేణి అభివృద్ధికి తోడ్పాటు అందించడంతో పాటు వెనకబడ్డ నియోజకవర్గాలకు నిధుల కేటాయింపు, చేనేత వస్త్రాలపై జీఎస్టీ ఎత్తివేత ఇలాంటి డిమాండ్లున్నాయి. ఇప్పటికే నిజామాబాద్లో పసుపు బోర్డుని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించిన కేంద్రం ఒక్క రూపాయిని కూడా దానికోసం విడుదల చేయలేదు. ఇవే కాదు, రైల్వే కేటాయింపులు, విద్య, వైద్యానికి నిధుల విడుదల వంటి డిమాండ్లు ఉన్నాయి. గృహ రుణాలకు సంబంధించి రాయితీని పెంచి వడ్డీ రేట్లు తగ్గించాలి, నిర్మాణ సంస్థల్ని ప్రోత్సహించాలి, రైతుల ఆదాయం పెరిగేలా పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, వైద్య కళాశాలల ఏర్పాటు, రిజర్వేషన్ల పెంపు, జిల్లాల్లో ఎయిర్పోర్ట్లు, పారిశ్రామిక కారిడార్లు వంటివి ఉన్నాయి. తెలంగాణకు పెద్ద ఎత్తున కేటాయింపులుండేలా బీజేపీ ఎంపీలు కృషి చేయాలని ఇప్పటికే మంత్రి పొన్నం వంటి వారు కూడా విజ్ఞప్తి చేశారు. ఎన్నికల సమయంలో తెలంగాణ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్న ప్రధాని గిరిజన వర్సిటీ ఏర్పాటు చేస్తామన్న హామీ ఇచ్చారు. తెలంగాణ నుంచి అనూహ్యంగా 8 మంది ఎంపీల్ని గెలుచుకున్న ఆ పార్టీ ప్రజల ఆదరాభిమానాల్ని చూసేనా న్యాయం చేస్తుందా లేదా అన్నది చూడాల్సి ఉంది. విభజన సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చేలా చూడాలని, తద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సత్సంబంధాలను మరింత మెరుగుపరిచే అవకాశం ఉంటుందన్నది రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయం. మరి ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం న్యాయం చేస్తుందా లేదా అన్నది చూడాలిక.